Hi friends, welcome to Ankithan five nine zero YouTube channel. Friends, మా అశోకి మనము కళ్ళెం వేసినాం ఈరోజు. కళ్ళెం వేసి సవారీ ట్రైనింగ్ ఇస్తున్నాము. అయ్యి నువ్వు పక్కన రా, ట్రైనింగ్ ఇస్తున్నాము. జస్ట్ ఇప్పుడు ఒక నేను ఇంతకుముందు నా భార్య లక్ష్మిని బట్ సపోర్ట్తో ఎక్కినాను. ఇప్పుడు నేనే ఓన్గా ఎక్కి సవారీ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన ఛానల్ ఫాలో ఫాలో కాండి. పక్కన బా అవినాష్, పక్క బా. ఏ అశో, ఏయ్ ఏయ్, అశోకి బరువు ఉన్నట్లుండాను, అందుకే రొ కొద్దిగా ఇబ్బంది పడుతుంది. అయినా ఇప్పుడు ఇప్పుడు నింటేనే ట్రైనింగ్ ఇస్తున్నాము. అశో రన్ రన్ అశో, లే నువ్వు ఆ కట్టి తీసుకుని మడసంగా నాకు ఈరా నాయన.
పక్కన లడ్డును.
ఫ్రెండ్స్, మళ్ళా అశోని కొడతారనుకోద్దండి. జస్ట్ ఒక కట్టి అనేది మన చేతిలో ఉంటే రొంత అశు రొంత మూవ్ అవుతుంది. లేకుంటే నేను అల్లి ఏమంట కదా, డైలీ మనము అలవాటు అయిన మనిషే కదా అని భయపడదు, ఇంక అట్లేగానే ఉంటుంది. ఎంతసేపు అయినా అట్లేగానే నిలబడుతుంది. దానికని పాషో, ఏయ్ రన్ అశో, ఏయ్ రన్, చెట్టది అశో, run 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 Asho run, ఏయ్ రన్ పా అశో పా పా పా. అప్పుడా.